హాయ్ అండి వ్యూవర్స్, నేను దొంతుకుర్తి లక్ష్మీదేవి, గాయత్రీదేవి జ్యోతిష్యాలయం, శృంగవరపుకోట, విజయనగరం జిల్లా. ఇది నా ముప్పై ఒకటో వీడియో. విశ్వావసునామ సంవత్సరంలో గోచారరీత్యా మీనరాశి ఫలితాలను తెలియజేయడం జరుగుతూ ఉంది. ముందుగా మహాగణపతికి నమస్కరించుకుంటూ అలాగే నవగ్రహాలకి కూడా నవగ్రహాలని కూడా స్మరించుకుంటూ ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. ముందుగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆఖరి రాశి, చివర రాశి, పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశి ఫలితాలను తెలుసుకునే ముందు ఈ మీనరాశిలోనికి ది, దు, స్యం, ఉత్తుజ, the, they, దో, చ, చి అనేటువంటి నామ నక్షత్రానికి సంబంధించినటువంటి అక్షరాలన్నీ కూడా వస్తాయి. ఇక ఈ మీనరాశిలో పూర్వాభాద్ర నాలుగవ పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కూడా ఈ మీనరాశిలోకే వస్తాయి. ప్రస్తుతం గోచారరీత్యా జర్మన్లో శని జరుగుతూ ఉండడం వల్ల మీనరాశికి ఏళ్నాటి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఆదాయ వ్యయాలు చూసుకున్నట్లయితే ఆదాయం ఐదు, వ్యయం ఐదు, అంటే ఎంత సంపాదించారో అంతా కూడా ఖర్చు అయిపోయేదానికి అవకాశాలు ఎక్కువ. రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ సంవత్సరం వీరికి రాజ్యపూజ్యం ఎక్కువగా ఉంది. ఇక సాధారణ విషయానికి వచ్చినట్లయితే ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు శనిగ్రహము మీనరాశిలోనికి ప్రవేశించడం వల్ల, జన్మంలోకి రావడం వల్ల శనిగ్రహ ప్రభావము ఈ మీనరాశిపై ఎక్కువ ఉంటుంది. ఆరోగ్య భంగములు, కుటుంబంలో కలత, ప్రతి వారి చేత ఇబ్బందులు పడడము, నమ్మి నమ్మిన వారే మోసం చేయడం, ఇలా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శనిగ్రహ ప్రభావం ఏ విధంగా వీరికి సహకరించదు. కాబట్టి శనికి శనివారం పూట తైలాభిషేకం చేయడము, నవగ్రహాల చుట్టూ తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయడము, అదేవిధంగా ఈశ్వరుణ్ణి ఆరాధించుకోవడము, శని స్తోత్రం చదివి చదువుకోవడం, ఇలాంటి చేయడం వల్ల కొంత శనిగ్రహ ప్రభావం మన మీద తగ్గేదానికి అవకాశాలు ఉంటాయి. ఇక గురువు చూసుకున్నట్లయితే ప్రస్తుతము వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు మీనం నుంచి మూడో స్థానంలో ఉన్నట్లు, మీనం నుంచి మూడో స్థానంలో ఉన్నటువంటి గురువు, వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు యోగదాయకంగా ఉండరు. అయితే మే నెలలో ఈ గురువు పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు రాత్రి పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకి మిథున రాశిలోకి మారుతారు. అప్పుడు గోచారరీత్యా మీనం నుంచి చతుర్థ స్థానంలోకి మారుతారు. పంతొమ్మిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మిథున రాశిలోనే ఉంటారు గురువు. అంటే గోచారరీత్యా మీనం నుంచి నాలుగో స్థానంలో ఉంటారు. నాలుగో స్థానంలో కూడా పెద్దగా యోగాన్ని ఇవ్వరు. అయితే ఐదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది. ఆ కర్కాటక రాశిలో ఉన్నప్పుడు గోచారీత్యా పంచమ స్థానంలో ఉంటారు. అప్పుడు మాత్రం మంచి యోగదాయకంగా ఉంటారు గురువు ఈ రాశికి. అయితే రాహుకేతువులు చూసుకున్నట్లయితే ప్రస్తుతం జన్మంలో ఉన్నటువంటి రాహువు పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదున పన్నెండవ స్థానంలోకి వెళ్తారు. పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి రాహు యోగదాయకంగా ఉంటారు. అంటే ప్రస్తుతం జన్మంలో ఉన్న శని ఐదో నెల వరకు యోగదాయకంగా, రాహు యోగదాయకంగా ఉండరు. తర్వాత పన్నెండులోకి వచ్చిన తర్వాత యోగదాయకంగా ఉంటారు. ఇక కేతు విషయానికి వచ్చినట్లయితే కేతు ప్రస్తుతం కన్యలో ఉండడం వల్ల మీనం నుంచి ఏడో స్థానంలో ఉండడం వల్ల పెద్దగా యోగాన్ని ఇవ్వరు. పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆరో స్థానంలోకి మారుతారు. సింహరాశిలోకి మారినప్పుడు మంచి యోగదాయకంగా ఉంటుంది. అంటే మే నెల వరకే కేతుగ్రహ ప్రభావం చెడు ఫలితాలు ఇచ్చినప్పటికీ కూడా మే నెల తర్వాత మంచి ఫలితాలు సంవత్సరం అంతా ఇచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. రాహు ఐదో నెల వరకే యోగదాయకంగా ఉండరు, కానీ ఐదో నెల నుంచి యోగదాయకంగా ఉంటారు. అంటే రాహుకేతుల ప్రభావం బాగుంటుంది, శని గ్రహ ప్రభావం మాత్రం అస్సలు ఉండదు. కాబట్టి శనికి తైలాభిషేకం, గురుగ్రహానికి కూడా పరిహారాలు చేసుకుంటూ ముందుకెళ్ళినట్లయితే జీవితం సజావుగా సాగడానికి అవకాశాలు ఉంటాయి. ఇక సాధారణ విషయానికి వచ్చినట్లయితే ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువగా ఉండడం వల్ల కుటుంబంలో అశాంతి, అసఖ్యత, అన్నదమ్ముల మధ్య విభేదాలు, కోర్టు కేసులు ఈ సంవత్సరం అంతా కూడా పరీక్షాకాలమా అన్నట్లుగా ఉంటుంది. చాలా గడ్డు కాలము గడ్డు కాలంగా చెప్పుకోవచ్చు. రక్త సంబంధికులతో కోర్టు వ్యవహారాలు, కోర్టు కేసులు, భార్యాభర్తల మధ్య విభేదాలు, అనారోగ్య సమస్యలు, ఏ పని చేస్తున్నా కూడా ఆలస్యము, జరగకపోవడము, ఇంట బయట కూడా వాతావరణం వివాదాస్పద వాతావరణమే కనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకు చూసుకున్నట్లయితే సాఫీగా సాగిపోయే కాలము, ఎవరితో కూడా గొడవలు పెట్టుకోకుండా ఉండడము, ఇబ్బంది పడే వాతావరణమే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా సర్దుకుపోయే మనస్తత్వము కలిగి ఉంటేనే ఈ ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం మంచి కాలంగా కాలక్షేపం చేయగలుగుతారు. లేదంటే చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక రాజకీయ నాయకులు చూసుకున్నట్లయితే సంఘంలో గౌరవ మర్యాదల పట్ల ఎక్కువగా ఉండవు. ప్రజల చేత వ్యతిరేకత, నమ్మిన వారే మోసం చేయడము, ఎంత అధిక ద్రవ్యం ఖర్చు పెట్టినా కూడా విజయాలు సాధించలేకపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కళాకారులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉండదు. నూతన ప్రాజెక్టులు రావు, తగిన ప్రోత్సాహకాలు ఉండవు, అవార్డులు రివార్డులు ఉండవు. ఏ రకంగా చూసినా కూడా నష్టదాయకమైనటువంటి కాలమే వీరికి. వ్యాపారస్తులకి కొంతమందికి అనుకూలించినా కూడా కొంతమందికి అనుకూలించదు. ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళినట్లయితేనే వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. ఇనుము, ఐరను, వాహనాలకి సంబంధించిన వ్యాపారస్తులు చాలా నష్టపోయేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జాయింట్ వ్యాపారస్తులకి విభేదాలు కలుగుతాయి. హోల్సేల్ రిటైల్ రంగంలో ఉండేవారికి ఈ సంవత్సరం బాగుంటుంది. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే అనుకూలమైనటువంటి కాలం కాదు. శనిగ్రహ ప్రభావం ఏ విధంగా కూడా వీరికి అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సంవత్సరం వీరు విద్యలో ఉత్తీర్ణత సా సాధించడం చాలా కష్టమవుతుంది. ఎంతో శ్రమ పడితే కానీ పాస్ అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి. కోరిన మార్కులు రావు. కోరిన కాలేజీల్లో సీట్లు రావడానికి కూడా అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఈ సంవత్సరం వీరు ఎంతో కష్టపడితే కానీ ఉత్తీర్ణతని సాధించడం కష్టమవుతుంది. ఇక వ్యవసాయదారులకు చూసుకున్నట్లయితే పంట దిగుబడి బాగుంటుంది. నష్టాలు రావు కానీ వచ్చి పెట్టిన పెట్టుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. చేపలు, రొయ్యలు, చెరువుల వారికి అనుకూలత ఉంటుంది. ఈ సంవత్సరం వ్యాపారస్తులు, వ్యవసాయదారులు కూడా వీరికి లాభాలు వస్తున్నాయా లేదో చూసుకొని మదుపులు పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. స్థిరాస్తిని వృద్ధి చేస్తారు. ఏ విధమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కొంతకాలాన్ని నెట్టుకెళ్లే మనోధైర్యం ఉంటుంది. స్త్రీలకు చూసుకున్నట్లయితే ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. మీ మాటకు విలువ ఉండదు. కుటుంబంలో మీ మాటని ఎవరూ పట్టించుకోరు. ఏ విధమైన పని తలపెట్టినా కూడా భంగం కలుగుతుంది. ఆరోగ్య భంగం కూడా కలుగుతుంది. భర్తకి అనారోగ్య సమస్యలు ఉంటాయి. వివాహంలో వివాహ పనులు నిలిచిపోతాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు నిలిచిపోతాయి. అధికారుల చేత తిట్లు చివాట్లే మిగులుతూ ఉంటాయి. ఇంట్లో బయట కూడా ఏ విధంగా సరైనటువంటి కాలం కాదు. కాబట్టి వీరు ఈ సంవత్సరం అంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ మీనరాశి వారు శనికి పరిహారాలు చేసుకుంటూ ముందుకెళ్ళినట్లయితేనే వీరి కాలం సజావుగా సాగుతుంది. మొత్తం మీద మీనరాశికి గోచారరీత్యా ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉంది. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.